కీరదోసకాయ పచ్చడి. నేను మామూలుగా కీరదోసకాయలు.
హాయ్ అండి, మాకైతే సోమవారం మార్కెట్ ఉండదు. కూరగాయలు లేనందువల్ల ఇంటికాడైతే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, నాలుగు గుడ్లు తీసుకెళ్తే ఉల్లిపాయ కోడిగుడ్డు వండుతుంది అనేసి నైటు నాలుగు గుడ్లు అయితే తీసుకుని వచ్చానండి. ఎప్పుడైతే ఆ గుడ్డులు ఉల్లిపాయ ముక్కలు వేసి అయితే కూర వండుతుంది. ఇదిగోండి గుడ్లు అయితే ఉడుకుతున్నాయి, ఒక పక్కన ఉడుకుతుంది. మన దగ్గర ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలాగ ఉల్లిపాయ ముక్క గుడ్డు అయితే వండుకోవచ్చండి. మీలో ఎంతమందికి ఇలాగ తెలుసు కామెంట్ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ వచ్చి డైలీ వ్లాగ్స్, అంటే మా ఫ్యామిలీలో జరిగిన విషయాలు, పిల్లల్ని రెడీ చేయడం, లంచ్ బాక్స్ ఇవన్నీ వీడియో చేస్తూ ఉంటాము. సపోర్ట్ చేయండి. బ్లెస్సీ అయితే ఉల్లిపాయలు కోస్తున్నప్పుడు చాలా ఘాటుగా ఉన్నాయి, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది. ఏమైనా చిట్కా ఉంటే తెలియచేయండి.
గుడ్లు విడిపోయి బాగోలేదంటవా? గుడ్డు 8 రూపాయలు అంట. హోల్సేల్ వాళ్ళు తీసుకుంటే 7.5. ఇంక వేరే చోట తీసుకున్నా 8 రూపాయల గుడ్డు, 4 32 రూపాయలు. కొద్దిగా వాటర్ పోయి చెప్తా.
పొద్దున వాటర్ పోసి అవి దగ్గర మగ్గనిచ్చే వరకు ఉండొచ్చు.
అట్లా చేసుకోవాలి ఎవరు లేకపోతే.
ఇదిగోండి, ఇదైతే కీరదోసకాయ పచ్చడి. నేను మామూలుగా కీరదోసకాయలు తిందామని అయితే తెచ్చాను, దాన్ని అయితే పచ్చడి చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా కమ్మగా అనిపించింది నాకు టేస్ట్. ఇదే ఫస్ట్ టైం అయితే ఇదే తేవడం. మూడు తీసుకొచ్చాను. మూడు తీసుకొస్తే నైట్ అయితే పచ్చడి చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి.